నిజ జీవిత కథలే కొన్ని సినిమాలుగా తీస్తుంటారు. కానీ కొంతమంది హీరోల జీవితాలు కూడా అదేదో సినిమా కథలాగానే అనిపిస్తుంది. మన icon star Allu Arjun life కూడా ప్రేమ, సినిమా ఈ రెండిటి మీద ఆధారపడిందట. ఈ మాట స్వయంగా అల్లు అర్జునే ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అల్లు అర్జున్ స్నేహారెడ్డిల ప్రేమకు కూడా అందరిలాగే మొదట్లో చాలా ఇబ్బందులు వచ్చాయి. ఆ తర్వాత పెద్దలు ఒప్పుకోవటంతో 2011 మార్చి 6న స్నేహ, ఐకాన్ స్టార్ మూడు ముళ్ల బంధంతో ఒకటయ్యారు. అయితే స్టార్ హీరోగా ఎదిగిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తొలిసారి స్నేహను ఒక నైట్ క్లబ్ పార్టీలో చూశాడట. కామన్ ఫ్రెండ్స్ ద్వారా వీరి పరిచయం ఏర్పడిందట. నైట్ క్లబ్లో అమ్మాయిలను చూస్తే ఏదేదో అనుకుంటారు. కానీ స్నేహ మన ఐకాన్ స్టార్కి చాలా డిగ్నిఫైడ్గా కనిపించిందట. ఆ తర్వాత ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగి ఇద్దరూ ప్రేమలో పడ్డారు. పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. ఇదే విషయాన్ని పెద్దలకు చెప్పారు. అయితే sneha reddy తండ్రి తొలుత ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. సినిమాలు చేసే అబ్బాయిని తన అల్లుడిని చేసుకోలేనని చెప్పారట. కానీ కొంతకాలం తర్వాత ఆయన మనసు మార్చుకొని పెళ్లికి సరే అన్నారట. మొత్తంగా పెద్దల సమక్షంలో వీరి వివాహం అట్టహాసంగా జరిగింది. 2014లో వీరికి అబ్బాయి అయాన్ జన్మించాడు. 2016లో రెండో బిడ్డగా అర్హ పుట్టింది. ప్రస్తుతం హ్యాపీగా వివాహ జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే పెళ్లికి ముందు అల్లు అర్జున్ స్నేహారెడ్డిని ప్రేమిస్తున్నాడనే విషయం కేవలం ఇద్దరు వ్యక్తులకు మాత్రమే తెలుసట. అందులో ఒకరు సమంత. ఈ విషయాన్ని స్వయంగా ఐకాన్ స్టార్ ఓ ఇంటర్వ్యూలో తెలిపాడు. ఆ ఇంటర్వ్యూ హోస్ట్ చేసింది కూడా సమంతానే. ఇలా అల్లు అర్జున్ చెప్పటంతో సమంత కూడా రియాక్ట్ అవుతూ, ఆ రోజు చాలా టెన్షన్ పడ్డారు. స్నేహ ఒప్పుకుంటుందా లేదా అన్న టెన్షన్లో మీరు ఒక చిన్న పిల్లాడిలా మారిపోయారు. ఇప్పటికీ నాకు గుర్తుంది అని అన్నారు సమంత. అల్లు అర్జున్ స్నేహారెడ్డితో ప్రేమలో ఉన్నప్పుడు ఒక సందర్భంలో ఐకాన్ స్టార్ సంచలన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందట. బద్రీనాథ్ చిత్ర మీడియా సమావేశంలో అల్లు అర్జున్ స్వయంగా ఈ విషయాన్ని చెప్పారు. అది ఎలాంటి సిచ్యువేషన్ అంటే, సినిమాని వదులుకొని వెళ్లి స్నేహని కలవాలి. స్నేహ కావాలా లేక సినిమా కావాలా? స్నేహ దగ్గరకు వెళితే సినిమా ఉండదు. సినిమా కోసం వెళితే స్నేహ లాంటి మంచి అమ్మాయిని మిస్ అవుతా. ఆ టైంలో నేను సినిమా వైపే వెళ్ళాను. నా వృత్తి కోసం నిజాయితీగా నిలబడ్డా. బద్రీనాథ్ షూటింగ్ కోసం మనాలి వెళ్ళాం. తప్పలేదు. నేను నిజాయితీగా తీసుకున్న డెసిజన్ వల్ల నా సినిమాతో పాటు స్నేహ కూడా నాకు దక్కింది అని ఐకాన్ స్టార్ బద్రీనాథ్ చిత్ర మీడియా సమావేశంలో స్వయంగా ఈ విషయాన్ని చెప్పాడు. కాగా బద్రీనాథ్ షూటింగ్ ముగిసిన తర్వాత అల్లు అర్జున్ స్నేహ వివాహం జరిగింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రేమ కంటే సినిమానే ముఖ్యమని అనుకున్నాడు. సినిమా వైపు వెళ్ళాడు. కానీ అల్లు అర్జున్ నిజాయితీకి మెచ్చి స్నేహ అతడినే జీవిత భాగస్వామిగా ఎంచుకుంది.
allu arjun తన భార్య అల్లు స్నేహారెడ్డిపై ఇప్పటికీ తన ప్రేమను వ్యక్తం చేస్తూనే ఉంటాడు. సోషల్ మీడియాలో ఆ విషయాలను పంచుకుంటాడు. అప్పట్లో ఇద్దరమ్మాయిలతో సినిమా సమయంలోనే భార్యపై తనకున్న ప్రేమను బయటపెట్టాడు. అందులో ఇద్దరు హీరోయిన్లు ఉంటే వాళ్ళు తనకు రెండు కళ్ళలాంటి వారు అని చెప్పాడట. మరి మీ భార్య ఏంటి అని దర్శకుడు అడిగితే, ఆమె నా హార్ట్ సార్, హార్ట్ లేకపోతే జీవితమే లేదు, allu sneha reddy లేకపోతే తన లైఫే లేదు అని చెప్పి తన భార్య మనసును దోచుకున్నాడు icon star. Allu sneha reddy social మీడియాలో సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. గ్లామరస్ ఫోటోషూట్స్, వీడియోలు పోస్ట్ చేస్తూ తన ఫ్యాన్స్ని మెస్మరైజ్ చేస్తుంది. ఫిట్నెస్ ఫ్రీక్ అయిన sneha reddy ప్రతిరోజు వ్యాయామం చేస్తారు, యోగా ఆచరిస్తారు, మానసిక ప్రశాంతత కోసం గార్డెన్లో గడుపుతారు, స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతారు. ఆమెది హీరోయిన్స్కి ఏమాత్రం తగ్గని అందం sneha reddy సొంతం. అల్లు అర్జున్ స్నేహారెడ్డిల లవ్ స్టోరీని సినిమాగా తీయాలి అని అల్లు అర్జున్తో సినిమాలు తీసిన ఓ దర్శకుడు చాలా ట్రై చేశాడట. వెంటనే తన సహచర రచయితల ముందు ఈ ప్రపోజల్ పెట్టి వారి ఆమోదముద్ర వేయించుకొని ఈ ప్రేమ చరిత్రను తెరకెక్కించాలని ప్రయత్నాలు కూడా చేశాడని అప్పట్లో ఓ టాక్ వినిపించింది. అయితే ఆ కథ ఇప్పటికీ తెరకెక్కలేదు. ఇదిలా ఉంటే ఓవైపు సినిమాల్లో బిజీగా ఉంటూనే టైం దొరికితే ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు icon star. Icon star Allu Arjun ప్రస్తుతం పాన్ ఇండియా హీరోగా దూసుకుపోతున్నాడు. ఈ ఏడాది pushpa 2 చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఈ సినిమా ఆగస్టులోనే pushpa 2 రావాల్సి ఉన్నా షూటింగ్ ఆలస్యం కారణంగా రిలీజ్ వాయిదా పడింది.